ఇటీవల కేంద్ర ప్రభుత్వము ముడి చమురు, వంట నూనెలకు సంబంధించి, అదే రకంగా క్రూడ్ ఆయిల్కి సంబంధించి దిగుమతి సుంకాన్ని తగ్గించింది. గతంలో 37% ఉంటే ఇప్పుడు 27 శాతానికి తగ్గించింది. ఇది రైతులకు నష్టం చేకూర్చే విధంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు గెలలనేటి, అంటే ఈల్డ్ అనేది, ఫామ్ ఆయిల్ ఈల్డ్ వస్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో దిగుమతి సుంకాన్ని 10% తగ్గించడం చాలా దుర్మార్గము. అందుకనే కేంద్ర ప్రభుత్వం ఈ దిగుమతి సుంకాలను ఏదైతే తగ్గించిందో దాన్ని పెంచాలని తెలంగాణ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మన రాష్ట్రంలో చూసినట్లయితే ఈ ఫామ్ ఆయిల్ పంట విస్తీర్ణాన్ని 20 లక్షల ఎకరాలకు పెంచడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇటువంటి నేపథ్యంలో టన్ను ఫామ్ ఆయిల్ ధర చూసినట్లయితే 20,000 రూపాయల వరకు పలుకుతా ఉంది. ఈ దిగుమతి సుంకాన్ని ఎప్పుడైతే తగ్గించారో దీనితోటి ఫామ్ ఆయిల్కు సంబంధించి టన్ను ధర దాదాపు 16 నుంచి 17 వేల రూపాయల వరకు తగ్గిపోతున్న పరిస్థితి ఉంది. అందుకనే కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వము ఈ దిగుమతి సుంకాలను తగ్గించిన దానిని వెంటనే పెంచాలని మేము కోరుతా ఉన్నాం. లేకపోతే ఆందోళన పోరాటాల్ని తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.